బీటెక్ అయిపోయి సాఫ్ట్వేర్ కోచింగ్ తీసుకోవడానికి అప్పుడే హైదరాబాద్ వచ్చి హాస్టల్లో జాయిన్ అయ్యింది మీరా. ముప్పై ఏళ్ల పాత బిల్డింగ్, పెచ్చులూడిపోయిన నల్లని గోడలు, లోపల యాభై మంది మహిళలు. ఇక విషయంలోకెళ్తే, నా పేరు మీరా. నవంబర్ ఇరవై నాలుగు రెండు వేల పదిహేను ఆదివారం అమావాస్య. హాస్టల్లో కొంతమంది అమ్మాయిలు వీకెండ్ అని ఇంటికెళ్ళిపోయారు. మిగిలిన వాళ్ళం ముప్పై మంది ఉన్నాం. మీరా, బయటికెళ్ళి ఛాయ్ తాగద్దామా? నా రూమ్మేట్ ప్రియా అడిగింది. ఈ కోడింగ్ ప్రాక్టీస్ చేస్తూ తల పగిలిపోతుంది. సరే పద. మెల్లగా నడుచుకుంటూ రోడ్డు మీదకెళ్ళాం. కానీ టీ స్టాల్ దగ్గర ఛాయ్ తాగుతున్నంతసేపు ఒక ముసలాయన చిరిగిపోయిన కాషాయం బట్టలేసుకొని మాకు కొంచెం దూరంగా ఉన్నాడు. మాటిమాటికి మమ్మల్నే చూస్తున్నాడు. ఎవరో ఏంటో మనకెందుకులే అని ఛాయ్ తాగి వెనక్కొచ్చేశాం. రాత్రి ఎనిమిది గంటలు. హాస్టల్ బయట ఏదో ట్రాన్స్ఫార్మర్ రిపేర్ జరుగుతుంది. గంట నుంచి కరెంట్ లేదు. అసిస్టెంట్ వార్డెన్ సుమతి మేడంని జనరేటర్ ఆన్ చేయమని చెప్పి అందరం డైనింగ్ హాల్లో భోజనానికి కూర్చున్నాం. మేడం టార్చ్ పట్టుకొని బయటికెళ్లారు. కానీ ఐదు నిమిషాల తర్వాత కరెంట్ తిరిగొచ్చింది. కానీ సుమతి మేడం లోపలికి వచ్చినప్పుడు ముఖంలో ఏదో భయం. ఏమైంది మేడం అంటే, ఏం లేదు, జనరేటర్ రూమ్లో ఏదో వింతగా అనిపించింది. మేము ఆ విషయం పట్టించుకోలేదు. డిన్నర్ పూర్తి చేసి మా మా రూముల్లోకి వెళ్ళిపోయాం. రాత్రి పది గంటలు. నేను నా ఫ్రెండ్ ప్రియా మా రూమ్లో, second floor, room number twenty four. నిద్రపోయిన గంటకి ఏదో శబ్దం విని నాకు హఠాత్తుగా మెలకువ వచ్చింది. బయట ఎవరో నడుస్తున్నట్టు. కానీ అది సాధారణ అడుగుల శబ్దం కాదు, ఏదో ఈడ్చుకుంటూ వచ్చే శబ్దం. భయపడుతూ తలుపు దగ్గరికెళ్ళి కీహోల్లోంచి చూస్తే కారిడార్లో చీకటి. కానీ ఆ చీకట్లో ఏదో నల్లగా కదులుతున్నట్టు అనిపించింది. అది డోర్ ముందుకొచ్చి ఏదో అటు ఇటు పడేస్తున్నట్టు, అక్కడక్కడే తిరుగుతున్నట్టు అనిపిస్తోంది. నేను ఊపిరాపుకొని తలుపు వైపే చూస్తున్నాను. కానీ అది బయటే నిలబడుంది. ప్రియను నిద్రలేపాను. ఇద్దరం డోర్ తీసి చూస్తే రెండు నల్ల కుక్కలు రూమ్ ముందున్న చెత్త బకెట్ని కింద పడేసి చిందరవందర చేస్తున్నాయి. వాటిని కొట్టి మళ్ళీ డోర్ వేసుకుని రూమ్లో కూర్చున్నాం. నిద్ర పట్టట్లేదు. ఒక పది నిమిషాల తర్వాత అకస్మాత్తుగా పైన మూడో ఫ్లోర్ నుండి ఏదో భారీ వస్తువు పడిన శబ్దం వినిపించింది. మూడో ఫ్లోర్ ఖాళీగా ఉంది కదా. నిజమే, అది గత మూడు సంవత్సరాలుగా క్లోజ్ చేసి ఉంది. అక్కడ ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది అని పుకార్లు. అప్పటి నుండి ఎవరూ అక్కడ ఉండరు. ఎవరైనా పైకెళ్లారా? మేం డోర్ తెరిచి కారిడార్లోకి వచ్చాం. ఇతర అమ్మాయిలు కూడా బయటకు వచ్చారు. అందరికీ ఆ శబ్దాలు వినిపించాయి. అందరి మోకాల్లో భయం. ఒకసారి థర్డ్ ఫ్లోర్ మెట్ల దగ్గరికి వెళ్దాం. పైకెళ్లే మెట్ల ముందు పెద్ద ఇనుప గేటు ఉంది. తాళం వేసి ఉంది. సీలింగ్ లైట్ కూడా పనిచేయడం లేదు. మా టార్చుల వెలుగులో మెట్లు కనిపిస్తున్నాయి. ఎవరైనా ఉన్నారా అంటే నిశ్శబ్దం. చూడండి, ఖాళీగా ఉంది, శబ్దం బయట నుండి వచ్చి ఉండొచ్చు అని సుమతి మేడం అన్నారు. అదేనేమో అని మేం కూడా తిరిగి వెళ్ళబోతున్నాం. అప్పుడే మెట్ల మీద నుండి మళ్ళీ ఒక శబ్దం, స్పష్టంగా ఎవరో ఏడుస్తున్నట్టు, ఒక మహిళ స్వరం. అక్కడెవరో ఉన్నారు, తాళం తెరవండి. సుమతి మేడం ముందుకెళ్లి చేతులు వణుక్కుంటూ తాళం తీశారు. మెల్లగా అందరం మెట్లెక్కి మూడవ అంతస్తు కారిడార్లోకి వెళ్ళాం. ప్రతి అడుగు వేసేటప్పుడు మా గుండెలు పచ్చిగా కొట్టుకుంటున్నాయి. అంతా మురికి, మట్టి, సాలెపురుగు వలలు. ఎవరైనా ఉన్నారా అని రేణుక మళ్ళీ పిలిచింది. నిశ్శబ్దం. మేం ముందుకు నడిచాం. గదుల తలుపులన్నీ మూసున్నాయి. కానీ కారిడార్ చివర రూమ్ నెంబర్ థర్టీ నైన్ తలుపు కొంచెం తెరిచుంది. అది అది ఆ గది, ఆత్మహత్య జరిగిన గది. మూడేళ్ల క్రితం ఒక అమ్మాయి స్వాతి ఆ గదిలో ఊరేసుకుని చనిపోయింది. ఆమెందుకు ఆత్మహత్య చేసుకుందో ఎవరికీ తెలియదు.
మేము ఆ గది దగ్గరకు చేరుకున్నాం. ఖాళీ గది, పాత బెడ్, బూజు, గోడలు తేమతో నల్లబడిపోయాయి. ఇక్కడేం లేదు, వెళ్ళిపోదాం అని సుమతి మేడం అంది. కానీ నాకెందుకో ఒకసారి లోపలికి వెళ్ళాలి అనిపించింది. గదిలోకి అడుగుపెట్టిన వెంటనే ఏదో అనుభూతి, ఛాతీ మీద ఎవరో కూర్చున్నట్టు, శ్వాస తీసుకోవడం కష్టంగా అనిపించింది. అప్పుడు నేనొకటి చూశాను. మా టార్చ్ వెలుగులో గోడ మీద రక్తంతో ఏదో రాసి ఉంది. నేను చనిపోలేదు, నన్ను చంపారు అని. కానీ ఇది కొత్తగా రాసినట్టు లేదు. రేణుక పరిశీలించింది. కానీ ఇంతకు ముందెందుకు కనిపించలేదు? ఎందుకంటే ఎవరూ ఈ గదిలోకి రాలేదు, సుమతి మేడం చెప్పారు. పోలీసులు కూడా కేసు మూసేశారు, ఆత్మహత్య అని. ఒక ఏడుపు. మేమంతా పైకి చూసేసరికి సీలింగ్ ఫ్యాన్కి వేలాడుతూ తెల్లని బట్టల్లో ఒక ఆకారం. ముఖం కనిపించడం లేదు, కానీ దాని కాళ్ళు కొద్దిగా ఊగుతున్నాయి. మేమంతా భయంతో అరిచి గదిలోంచి పరిగెత్తాం. సెకండ్ ఫ్లోర్ చేరుకునేసరికి మా అందరికీ శ్వాస ఆడలేదు. మీరు చూసారా? మీరంతా చూసారా? ప్రియ ఏడుస్తూ అడిగింది. సుమతి మేడం వణుకుతూ మొబైల్ తీసి పోలీసులకి ఫోన్ చేయబోయారు. అప్పుడే మళ్ళీ సడన్గా హాస్టల్ మొత్తం కరెంటు పోయింది. అందరూ అరుస్తున్నారు, గందరగోళం, భయం. అమ్మాయిలంతా కారిడార్లో పరుగులు తీస్తున్నారు. నా చేతిలో టార్చ్ పనిచేయడం లేదు. ప్రియా చేతిని పట్టుకున్నాను. మీరా, ఎక్కడున్నావు? ఇక్కడే, నన్ను వదలకు. అప్పుడే చీకట్లో ఏదో కదులుతోంది. అడుగుల శబ్దాలు వస్తున్నాయి. మా వెనకాల ఎవరో వస్తున్నట్టుంది. కరెంటు తిరిగొచ్చింది. మేమంతా ఒక చోట నిలబడి ఉన్నాం, రెండో ఫ్లోర్ మెట్ల దగ్గర. అందరి మొహాలు పాలిపోయాయి. అప్పుడే మూడో ఫ్లోర్ నుండి ఎవరో కిందికి దిగుతున్నారు నెమ్మదిగా. పొడవైన నల్ల జుట్టు ముఖం మీద పడి ఉంది. ఆమె వచ్చి మెట్ల మధ్యలో నిలబడి నెమ్మదిగా చెయ్యెత్తి ఒక గది వైపు చూపింది. రెండవ అంతస్తులో రూమ్ నెంబర్ ట్వంటీ సెవెన్. ఆమె తిరిగి మళ్ళీ మెట్లెక్కి వెళ్ళిపోయింది. రూమ్ నెంబర్ ట్వంటీ సెవెన్ వైపు ఎందుకు చూపించిందంటే ఆ మహిళని చంపిన అతని చెల్లెలు ఆ రూమ్లో ఉంది. అయితే ఆ విషయం అసిస్టెంట్ మేనేజర్ సుమతి మేడంకి తెలుసు. తానిన్నాళ్ళు ఎవరికీ చెప్పకుండా విషయం దాచింది. గాయస్, ఇంకా ముందుకెళ్లే ముందు వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాగే మన చుట్టూ ఎన్నో భయంకర సంఘటనలు జరుగుతుంటాయి. మనకు తెలుసు ఈ రోజుల్లో ఎన్నెన్ని జరుగుతున్నాయో. మీ సపోర్ట్ ఉన్నప్పుడే అలాంటివి ఎన్నో విషయాలు మీ ముందుకు తీసుకురాగలను. కాబట్టి సబ్స్క్రైబ్ బటన్ మీద ఒక చిన్న క్లిక్ చేసి వీడియో చూస్తారని ఆశిస్తున్నాను. ట్వంటీ సెవెన్ రూమ్ డోర్ తెరిచి పిలిచేసరికి అందులో నుండి ఒక అమ్మాయి బయటికి వచ్చింది. దివ్య, మా క్లాస్మేట్, ఏడుస్తోంది. నేను నిజం చెప్తాను. మా అన్నయ్య రోహిత్, అతను స్వాతిని ప్రేమించేవాడు. కానీ ఆమె ఒప్పుకోలేదు. దాంతో అతను కోపంతో ఆ రాత్రి హాస్టల్లోకి దొంగతనంగా వచ్చి ఆమెను అతను ఆత్మహత్యలాగా అరేంజ్ చేశాడు. నేనప్పుడు చూశాను, కానీ భయపడ్డాను. పోలీసులకి చెప్తే నా కుటుంబం నాశనం అవుతుంది అనుకున్నాను, అందుకే చెప్పలేదు. క్షమించండి. కానీ ఈ విషయం ఖచ్చితంగా పోలీసులకి చెప్పాలి అని నేనన్నాను. ఆ రాత్రి పోలీసులు వచ్చారు. దివ్య ఒప్పుకుంది. ఆమె అన్నయ్య రోహిత్ను అరెస్ట్ చేశారు. స్వాతి గదిలో కొత్త ఫోరెన్సిక్ పరీక్షలు చేశారు. హత్యా రుజువులు దొరికాయి. కేసు తిరిగి తెరిచారు. రోహిత్కి శిక్ష పడింది. స్వాతి తల్లికి న్యాయం జరిగింది. హాస్టల్లో ఆ రాత్రి తరువాత ఎటువంటి అసాధారణ సంఘటనలు జరగలేదు. థర్డ్ ఫ్లోర్ తిరిగి తెరిచారు. అమ్మాయిలు అక్కడ ఉంటున్నారు.
ఆ రాత్రి జరిగిన సంఘటనలు నాకు ఒక పాఠం నేర్పించాయి. స్వాతి అన్యాయంగా చనిపోయింది. ఆమె ఆత్మ శాంతి పొందలేకపోయింది. కానీ సత్యం బయటపడినప్పుడు, న్యాయం జరిగినప్పుడు ఆమె విముక్తి పొందింది. ప్రతి అన్యాయానికి ప్రతిఘటన ఉంటుంది. ప్రతి అబద్ధానికి సత్యం బయటపడుతుంది. కొన్నిసార్లు అది సహజ మార్గాల ద్వారా, కొన్నిసార్లు అసాధారణ మార్గాల ద్వారా. స్వాతి ఆత్మ శాంతించింది. ఆమె సందేశం మనతో ఉంది. మౌనంగా ఉండద్దు. అన్యాయాన్ని చూసినప్పుడు మాట్లాడండి. భయపడినా ధైర్యంగా ఉండండి. గాయ్స్, ఇది ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అయితే దీనికంటే ముందు కొన్నేళ్ల క్రితం మా పక్కింట్లో ఉన్న అమ్మాయికి దయ్యం పట్టినప్పుడు జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ వీడియో చేశాను. ఇప్పుడు స్క్రీన్ మీద వచ్చింది కదా, అదే ఆ వీడియో. మీకు వీలైతే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. Thank you for watching. జై హింద్.